Hello everyone, a warm welcome to all. అందరికీ శుభోదయం. ఓకే ఫ్రెండ్స్, మరైతే మనం ఎక్కడున్నాం? మనము కర్పూర ద్వీపంలో ఉన్నాం. అంటే కర్పూర ద్వీపం గురించి చెప్పుకుంటున్నాం. అయితే ఈ కర్పూర ద్వీపంలో ఏం జరుగుతుందంటే, కర్పూర ద్వీపం నుంచి దీర్ఘముఖుడనే కొంగ గూఢాచారిగా వెళ్తాడు. గూఢాచారిగా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి రాజు చెప్తాడు, మహారాజా, మన పరివారంలో ఆల్రెడీ ఆ జంబూ ద్వీపం వాళ్ళు ఒక గూఢాచారిని పంపించారు, ముందు వాళ్ళు ఎవరో కనుక్కొని మనం త్వరగా వాళ్ళని చంపేయాలి అని చెప్పి మళ్ళీ తన గూఢాచారి పని చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ఆ కర్పూర ద్వీపం మంత్రి అయిన జక్కన్న అంటే ఇంకొక కొంగ రాజుకి అంటే హంసకి చెప్తుంది, మహారాజా, ఈ మన దాంట్లో కొత్తగా వచ్చింది అంటే కాకి అన్నమాట. మన దాంట్లో కొత్తగా వచ్చిన వాళ్ళు కాకి, ఇక అదేమో నేలపక్షి, ఖచ్చితంగా అది శత్రుపక్షం అయి ఉంటుంది, మనం త్వరగా దాన్ని చంపేయడం మేలు అని చెప్పేసి రాజుకి అర్థం కావడానికని మంత్రి ఒక చక్కని కథ చెప్తుంది. అదే చిరంజీవి కథ. ఈ చిరంజీవి కథలో ఏం జరుగుతుంది? ఆ చిరంజీవి అనే కాకి తన వాళ్ళని చంపారని గుడ్ల గూబల మీద పగ తీర్చుకుంటుంది తన బుద్ధి బలంతో. ఇక ఈ కథ మంత్రి చెప్తుంది. కాబట్టి మహారాజా, అతడు విషమగుళిక వంటి వాడు, అతని తీయని మాటలు నమ్మి మనం మోసపోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో వారిని చంపేయండి అని పాపం మొత్తుకుంటుంది. అప్పుడు హంస చెప్తుంది, ఆగు మంత్రి, ఎందుకు అంత తొందర, ఎందుకు ఆవేశపడుతున్నా? ఇలాగే పూర్వం ఒక ఎలుక తన నుంచి తాను అంటే పిల్లి నుంచి తనను తాను ఎలా రక్షించుకునేది అనేది నేను నీకు చెప్తాను, ఒక నిమిషం ఉండు అని చెప్పేసి హంస మంత్రికి ఆ కథ చెప్పడం మొదలుపెట్టింది. ఇంతకీ ఆ ఎలుక పిల్లి కథ ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక అదేంటో మనం చూద్దాం. అయితే ఒక అందమైన అడవి ఉంది. ఇప్పుడు మనం ఎలుక పిల్లి, ఇంట్లో ఉన్న ఎలుక పిల్లి కాకుండా అడవిలో ఉన్న ఎలుక పిల్లి గురించి చెప్తాం. కాబట్టి ఇప్పుడు ఒక అడవి సీన్. ఇక ఆ అడవిలో ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు మీద పిల్లి నివసిస్తుంది. ఇక ఆ చెట్టు కింద కలుగులో ఎలుక నివసిస్తుంది. ఇక పిల్లి ఎలుక ఒకే చెట్టు మీద ఉన్నాయి. ఇప్పుడు ఎవరికి ఎక్కువ భయం? ఎలుకకే కదా. పిల్లే కదా ఎలుకని చంపుతుంది, ఎలుక పిల్లిని చంపలేదు కదా. కాబట్టి చెట్టు పైన ఉన్న పిల్లి ఎప్పుడెప్పుడు తను చంపేస్తుందా అని చాలా భయంతో బతికేది ఎలుక. అయితే ఇలా పాపం ఎలుకకి చాలా కష్టంగా నడుస్తూ ఉండేది. బయటికి వెళ్ళాలన్నా భయమే, ఇంట్లో ఉండాలన్న భయమే. పాపం ఎలుకకి ఏం తోచట్లేదు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి ఏం జరిగిందంటే, అడవిలోకి ఒక వేటగాడు వస్తాడు. అడవిలోకి ఎవరు వస్తారు? వేటగాడు. అయితే వేటగాడు వచ్చి ఏం చేస్తాడు? జంతువుల్ని పట్టుకుంటాడు. పట్టుకోవాలంటే ఏం చేస్తాడు? ముందు వల వేస్తాడు, వేటాడతాడు లేదా వల వేస్తాడు. ఇక్కడ మనం చెప్పుకుంటున్న వేటగాడేమో ఆ రాత్రి వచ్చేసి అడవిలో ఒక వల వేస్తాడు. ఇక వల వేసి అక్కడ నుంచి ఆ రేపు ఏదో ఒక జంతువు చిక్కుతుందిలే అని చెప్పేసి వేటగాడు అక్కడ వల వేసేసి తన ఇంటికి తాను వెళ్ళిపోతాడు. ఇక ఉదయం అయింది, అంటే సూర్యుడు ఉదయించాడు. పిల్లేమో తన ఆహారాన్ని ఎత్తుక్కోవడం కోసం చెట్టు దిగి అలా వల మీద నుంచి వెళ్ళింది. వల మీద నుంచి వెళ్ళలేదు, ఇక వలలోనే చిక్కుని పోయింది. ఇక ఏం జరుగుతుంది, పిల్లి ఆ వల నుంచి బయట బయటికి రాలేక కుర్రో మొర్రో అని అటు ఇటు దొర్లుతూ ఉంది ఆ వలలోనే. ఎంత చేసినా ఆ వల విడిపించుకోవడానికి సాధ్యమే కాలేదు. ఇక కొంచెం అలా కొంత సమయం గడిచిన తర్వాత, అంటే పిల్లి వలలో ఇరుక్కొని పోయిన తర్వాత ఎలుక ఇక ఎలుక భయం భయంగా పిల్లి వస్తుందా లేదా, పిల్లి ఉందా లేదా అని కొంచెం బయటికి అలా తొంగి చూస్తుంది. అంతే, పిల్లి వలలో చిక్కున్నట్టు కనిపిస్తుంది. ఇది కళా నిజమా అని కళ్ళు సరి చేసుకొని మళ్ళీ చూస్తుంది. ఇది నిజమే అని ఫిక్స్ చేసుకొని ఇక ఎలుక డాన్స్ వేస్తుంది. అబ్బా, దీని పీడ ఇక విరగడైపోయింది, ఇది ఇంకా వల్ల చిక్కుంది, ఇక నేను భయపడనే అవసరం లేదు. ఇన్నాళ్ళు కష్టంగా బతికాను, ఎప్పుడు బయటకు బయటికి రాలేక అసలు నేను ఎన్ని కష్టాలు ఎంత కష్టపడ్డాను, ఇప్పుడైతే దాని పీడ అయితే విరగడైపోయింది అని అనుకుంటూ డాన్స్ అయితే వేస్తుంది. పిల్లి ఎలుకను చూస్తుంది. పిల్లి ఏమో ఎలుక నన్ను కాపాడుతుందా లేదా, ఎలుకొచ్చి వాళ్ళని కొరిగితే బాగుండని మనసులో పాపం అనుకుంటూ ఉంటుంది. ఇలాగుండగా అక్కడికి ఒక గుడ్లగూబ ఎగురుకుంటా వచ్చింది. అంటే ఆ ఎలుక నివసిస్తున్న చెట్టు మీదకి గుడ్లగూబ ఎగురుకుంటా వచ్చింది. ఎలుక గుడ్లగూబను గమనించింది. బతుకు జీవుడా, ముందే గమనించాలనుకుంటూ ఇప్పుడు ఏదో ఒకటి చేయాలని ఉపాయం ఆలోచిస్తుంది. అది వెంటనే పిల్లి దగ్గరికి పరిగెత్తింది ఎలుక. ఎందుకు పరిగెత్తింది ఎలుక? పిల్లి అయితే వలలో ఉంది, తనైతే చంపలేదు కాబట్టి ఎలుక పిల్లి దగ్గరికి పరిగెత్తింది. అయ్యో పిల్లి బావా, ఏంటి నీకు ఈ దుస్థితి, అయ్యయ్యో నాకు చాలా చాలా బాధగా ఉంది, ఇంతకాలం మన ఇద్దరం ఒకే చెట్టు మీద నివసిస్తున్నా, నేను నీకు ఒక్క ఉపకారమే చేయలేకపోయాను, చిన్న చీమకు కూడా హాని తలపెట్ట నీకు ఇంత ఘోరం చే ఇంత భయంకరమైన ఆపదలో ఎలా చిక్కుకున్నావు అని అడుగుతుంది. అప్పుడు పిల్లి ఆనందపడిపోతూ, అబ్బా నువ్వే నన్ను పలకరించావు ఎలుక బావా, నువ్వు ఇంత నువ్వు అక్కడ ఉన్నప్పుడు చూసి నువ్వు నన్ను వచ్చి విడిపిస్తావా లేదో అని నేను భయం భయంగా ఆలోచిస్తున్నాను, కానీ నా అదృష్టం బాగుంది, నువ్వే వచ్చి నన్ను పలకరించావు, వెతుకుతున్న తీగ కాలికి తగిలినట్లు భలే బాగుంది నా సమయం, వెంటనే ఈ వలను కొరికి నన్ను విడిపించవా, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి పిల్లి ఎలుకను బతిమాలుతుంది. అయితే గుడ్లగూబ నుంచి తప్పించుకోవడానికి పిల్లేమో అంటే గుడ్లగూబ నుంచి తప్పించుకోవడానికి ఎలుకేమో పిల్లి దగ్గరికి వెళ్ళింది. ఇక పిల్లేమో వల నుంచి తప్పించుకోవడానికి ఎలుక వద్ద ఉంది. బాగుంది కదా ఈ సీన్. ఇక అయితే ఏం జరుగుతుంది, అప్పుడు ఎలుక పిల్లితో అంటుంది, ఏం చెప్పంటే పిల్లి బావా, నువ్వే కాదు ఇప్పుడు నేను కూడా ఆపదలో ఉన్నాను, నన్ను తినడానికి గుడ్లగూబ ఎదురు చూస్తుంది అని చెప్పుకుంటుంది. అప్పుడు పిల్లి చెప్తుంది, నువ్వేం భయపడకు, ముందు నన్ను ఈ వలలో నుంచి విడిపించు, ఆ గుడ్లగూబ నీ దగ్గరికి రాదు అని చెప్తుంది. అప్పుడు ఎలుక ఏం చేస్తుంది, వలను కొరుకుతుంది. ఆహా, వలను కొరుకుతున్నట్లు నటిస్తూ ఉంది. పిల్లి ఏమో ఎలుక నన్ను విడిపిస్తుందో లేదో అని భయం. ఇక ఎలుకేమో వల కొరికి పిల్లిని విడిపిస్తే వచ్చి మీద పడుతుందేమో మన భయం. ఇంతకీ ఎవరి భయం నిజమవుతుంది అనేది మన నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్. మరైతే Power Kidz Plan అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రోజు ఉదయం ఆరు గంటలకు వచ్చే స్వామి వివేకానంద కొటేషన్స్ చూస్తూనే ఉండండి. మరైతే ఏం జరుగుతుంది అనేది రేపు ఉదయం పది గంటలకు పంచతంత్ర కథలు నెక్స్ట్ ఎపిసోడ్తో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. నేను మీ ప్రణతిర్మయి.